నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెజవాడ. అంతరిక్షంలో భూమి చుట్టూ జరిగే విషయాలను మనిషి నిరంతరం టెలిస్కోప్లో గమనిస్తూనే ఉన్నాడు. కానీ సముద్రం లోపల ప్రపంచం ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేరు. భూగ్రహం మొత్తం డెబ్బై ఒక్క శాతం సముద్రపు నీటితో నిండిపోయి ఉందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు మనం నివసిస్తున్న భూమిపై సముద్రం ఎంత పెద్దదో. ఇప్పటి వరకు సముద్రపు అంతర్భాగంలో ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలిసింది ఐదు శాతం మాత్రమే. ఇంకా తొంభై ఐదు శాతం సముద్ర అంతర్భాగంలో ఏం జరుగుతుందో కనుక్కోలేకపోతున్నారు. మనం చూడటానికి పైకి ప్రశాంతంగా కనిపించే ఆ సముద్రం లోపల మనకు తెలియని ప్రపంచమే ఉంది. నిజానికి భూమిపై ఉన్న సముద్రం ఎంత లోతు ఉందో మనిషి ఊహలకే అందటం లేదు. మానవుడు ఇప్పటి వరకు కనిపెట్టిన సముద్రపు లోతు కేవలం పదకొండు కిలోమీటర్లు మాత్రమే. అదే మరీనా ట్రెంచ్. అంతకంటే ఎక్కువ లోతు ఉండే ప్రదేశాలు కూడా చాలానే ఉండి ఉండొచ్చు. ఈ రోజు వీడియోలో మనిషి దృష్టిలో అత్యంత లోతైన మరీనా ట్రెంచ్ గురించి తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మరీనా ట్రెంచ్ చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. భూమిపై అత్యంత రహస్యమైన, మనిషి పూర్తిగా అన్వేషించని ప్రదేశం మరీనా ట్రెంచ్. మరీనా ట్రెంచ్ ప్రపంచంలోనే అత్యంత లోతైన సముద్ర ఖాతం. దీని లోతు సుమారు పదకొండు కిలోమీటర్లు. అంటే ఎవరెస్టు పర్వతాన్ని దానిలో పడేసినా అది పూర్తిగా మునిగిపోతుంది. ఈ లోతైన అగాధంలో ఏం దాగి ఉంది, ఎలాంటి జీవాలు ఉన్నాయో ఎవరూ కనిపెట్టలేకపోతున్నారు. మరి ఈ మరీనా ట్రెంచ్ పశ్చిమ పసిఫిక్ మహాసముద్రంలో మరీనా దీవుల సమీపంలో ఉంది. ఈ మరీనా ట్రెంచ్ రెండు వేల ఐదు వందల యాభై కిలోమీటర్ల పొడవు, అరవై తొమ్మిది కిలోమీటర్ల వెడల్పుతో విస్తరించి ఉంది. మరీనా ట్రెంచ్లో లోతైన భాగాన్ని లెంజర్ డీప్ అని పిలుస్తారు. ఇక్కడి లోతు పదివేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మీటర్లుంటుంది. అంటే సుమారు పదకొండు కిలోమీటర్లు. ఈ లోతును ఊహించడం కూడా చాలా కష్టం. ఒక సాధారణ విమానం ఎగిరే హైట్ సుమారు పది నుంచి పన్నెండు కిలోమీటర్లు. అలాంటి ఎత్తును సముద్రం లోపలికి దిగితే ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. ఈ మరీనా ట్రెంచ్ ఏర్పడటానికి కారణం భూమి టెక్టానిక్ ప్లేట్ల కదలిక. పసిఫిక్ ప్లేట్, ఫిలిప్పీన్ ప్లేట్ ఒకదానికొకటి ఢీకొనటం వల్ల ఒక ప్లేట్ మరొకటి కిందికి జారి ఈ భారీ అఘాతం ఏర్పడింది. ఈ ప్రక్రియ కోట్లాది సంవత్సరాలుగా జరిగింది. ఇప్పటికీ జరుగుతోంది కూడా. భవిష్యత్తులో ఈ లోతు ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. మానవుడు ఈ లోతులను అన్వేషించడం అంత సులభమైందేది కాదు. పంతొమ్మిది వందల అరవైలో జాక్వెష్ పికార్ట్, డాన్ వాల్ష్ అనే ఇద్దరు సాహసికులు త్రియెస్ట్ అనే సబ్మెరియన్లో ఛాలెంజబుల్ డీప్ కు చేరుకున్నారు. ఇదే చరిత్రలో మొదటిసారి మనిషి వెళ్ళిన అత్యంత లోతైన సముద్ర ప్రదేశం. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో హాలీవుడ్ దర్శకుడు జేమ్స్ క్యామరూన్ ఒంటరిగా ఈ లోతుకు చేరుకున్నారు. అక్కడ క్యామరూన్ చూసిన ఒక దృశ్యం చీకటి, నిశ్శబ్దం, ఒక విచిత్రమైన అనుభూతి మాత్రమే.
ఒక రకంగా చెప్పాలంటే మనిషి వెళ్ళిన లోతు మరీనా ట్రెంచ్ లోతులో కేవలం ఐదు శాతం మాత్రమే. మరీనా ట్రెంచ్ ఇంకా తొంభై ఐదు శాతం అన్వేషించబడలేదు. ఇక ఈ లోతుల్లో ఒత్తిడి అనేది సాధారణ మానవ ఊహకు అందనంత ఎక్కువగా ఉంటుంది. ఉపరితలంపై ఉండే ఒత్తిడి కంటే మరీనా ట్రెంచ్లో ఉండే ఒత్తిడి వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఒక చదరపు అంగుళంపై ఎనిమిది టన్నుల బరువు పడుతుంది. ఇది ఒక పెద్ద ఏనుగు బరువుకు సమానం. ఇంత ఒత్తిడిలో జీవం ఉండటం అసాధ్యం అనిపిస్తుంది. కానీ మరీనా ట్రెంచ్ మన ఊహలను తలకిందులు చేస్తోంది. ఇక్కడ యాంఫీపాడ్స్ అనే చిన్న జీవులు కనిపిస్తాయి. ఇవి కేవలం కొన్ని సెంటీమీటర్ల పొడవు మాత్రమే ఉంటాయి. కానీ వాటి శరీరం ఈ ఒత్తిడిని తట్టుకునేలా ప్రత్యేకంగా రూపొందించబడింది. అలాగే లోతైన సముద్ర చేపలు లాంటివి ఇక్కడ జీవిస్తూ ఉంటాయి. ఉదాహరణకు స్నైల్ ఫిష్ అనే చేప. దీని శరీరం జెల్లీలాగా మెత్తగా ఉంటుంది. ఎముకలు లేకుండా ఈ ఒత్తిడిలో సర్వైవ్ అవుతుంది. ఈ జీవులన్నీ కేవలం మరీనా ట్రెంచ్ నుంచి కొంచెం లోతులో మాత్రమే కనిపించే జీవులు. లోతుకు వెళ్లే కొద్దీ ఎలాంటి జీవులు ఉంటాయో కూడా మనకు తెలియదు. శాస్త్రవేత్తలకు కూడా ఈ లోతులో ఏం దాగి ఉందో ఊహించడం కూడా కష్టమవుతోంది. కొందరు అక్కడ పురాతన జీవులు లేదా గుర్తించని జాతులు ఉండవచ్చని అంటారు. శాస్త్రవేత్తలకు ఇది ఒక సవాల్. ఎందుకంటే ఇక్కడి పరిస్థితులు అంతరిక్షంలోని పరిస్థితుల కంటే కూడా చాలా కఠినంగా ఉంటాయి. భవిష్యత్తులో రోబోటిక్ సబ్మరీన్లు లేదా అధునాతన టెక్నాలజీతో ఈ రహస్యాలను ఛేదించే అవకాశం ఉందనుకోవచ్చు. మరీనా ట్రెంచ్ కేవలం ఒక సముద్ర లోతు కాదు, భూమి అంతర్గత చరిత్ర, జీవ వైవిధ్యానికి ఒక అద్దం లాంటిది. మరీనా ట్రెంచ్ లో దాగి ఉన్న రహస్యాలు మనకు ఒకటే చెబుతున్నాయి. మనిషి అంతరిక్షంలో ఎంత ఎత్తుకు ఎదిగినా, సముద్రంలో ఎంత లోతుకు దిగినా ప్రకృతి ఇంకా మనకు తెలియని అద్భుతాలతో నిండి ఉందని. మరి సముద్రంలో మనిషికి తెలియని మరో ప్రపంచం ఉందనడంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.